పరాయివాడి స్థలంలో మున్సిపల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా అపార్ట్మెంట్స్ కట్టడం చట్టరీత్యా నేరం. కనుక కూల్చివేయబోతున్నాము అని దాని అర్థం.
ఇలాంటి నోటీసులు వచ్చినప్పుడు రాణా గారు ఇలాంటి బ్రీఫ్ కేసులు ఇస్తారు.
నేనింతకు ముందు పనిచేసిన టౌన్లో ఓ బిల్డర్ ఉండేవాడు. ఇలాగే అపార్ట్మెంట్స్ కడుతూ మీ పర్సంటేజ్ ఎంత సార్ అని అడిగాడు. నాకు పర్సంటేజ్ వద్దు, నీ పెళ్ళాన్ని పంపు అన్నా. నువ్వు షాక్ అయినట్టే అతను షాక్ అయ్యాడు. <laughs> తర్వాత ఏమనుకున్నాడో తన పెళ్ళాన్ని పంపాడు. నెక్స్ట్ డే పని అయిపోయింది.
రాణా గారితో ఇలాగే చెప్పమంటారా?
పని అవ్వాలంటే ఇలాగే చెప్పు. హలో, <laughs> నాకు మల్లెపూలంటే చాలా ఇష్టం, అది కూడా చెప్పు. <laughs>
సారీ సార్, ఈ మాట నా నోటితో చెప్పకూడదనుకున్నాను. కానీ 5 కోట్ల ప్రాపర్టీని వాడు లిటిగేషన్లో పెట్టబోతున్నాడు.
నీ పెళ్ళెప్పుడు?
నా పెళ్ళా?
ఏ చేసుకోవా? బ్రహ్మచారిగానే ఉండిపోతావా? ఇదిగో కొత్త సెల్యులార్ ఫోన్, నేనెవరో తెచ్చిచ్చారు, తీసుకో.
సార్?
ఏమిటి?
కమిషనర్ గారి విషయం.
<laughs>
సార్, అపార్ట్మెంట్స్ పర్మిషన్ విషయం ఏం చేద్దామంటారు?
అమ్మగారిని త్వరగా రెడీ అవ్వమను, అవతల పెద్ద మనిషితో పని. గంగా,
నే తయారైనా.
ఉదయాన్నే నన్ను ఎక్కడికో తీసుకెళ్తానన్నావంట. రాత్రంతా అది నిద్రపోలేదు, నన్ను నిద్రపోనివ్వలేదు.
గంగా పద.
పోయొస్తా.
సార్.
రావయ్యా కిరణ్, మనం కమిషనర్ ఇంటికి వెళ్తున్నాం. రా కిరణ్.
సార్,
మస్తాన్ షాప్ లో మల్లెపూలు ఆర్డర్ ఇచ్చాను, తీసుకెళ్ళాలి, గుర్తు చెయ్యి.
గుడి కనుక్కున్నా ఈడకు తెచ్చినవేంది?
కమిషనర్ గారికి పువ్వులంటే చచ్చే అంత ఇష్టం. ఆ దండ తీసుకో. కొత్త కమిషనర్ వస్తున్నాడు, ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టించు.
ఈ హిందూ దేశంలో పరాయి స్త్రీని కోరుకున్న వాడెవడూ బతకూడదు. బతికి ఉండనిస్తే ఆ ఆడదాని మెడలో తాళిగట్టిన వాడు మగాడు కాదు, మొగుడు కాదు.
ఎస్ఐ గారు, ఇది యాక్సిడెంటల్ డెత్ కాదు, మర్డర్. పోస్ట్ మార్టం చేయించండి.
భయమేస్తుందా?
వాడెట్లా చచ్చిండు? నువ్వు చంపినవా? తప్పు చేసిండా? నేనంటే నీకు మస్తు ఇష్టం కదా, గట్లయితే నన్ను కొట్టవు కదా. పోసే గంగా, వ్రతాలు చేసినా మాకు తాగుబోతూ తిరుగుబోతూ మొగుళ్ళొచ్చిండ్రు. నువ్వేం చెయ్యకుండానే నువ్వు మంచి మొగుణ్ణి కొట్టేసినావు అని మా ఊర్లో అందరు అంటాండ్రు.
మరి నేను మంచోడిని కాదా?
మంచోనివే, కాకపోతే జర ఫైటింగులు చేస్తావు కదా. మా అమ్మ చెప్పింది ఈసంతప్పుడు ఏదన్నా వ్రతం చేయాలని.
ఈ వ్రతాలన్నీ మగాళ్ళు కనిపెట్టిన స్కీములు. ఉపవాసాలు, చన్నీటి స్నానాలు మీ చేత చేయించి వ్రతఫలం వాళ్ళు కొట్టేస్తున్నారు.
చేస్తే మీ మొగోళ్ళకు కూడా ఉన్నదిగా వ్రతం,
ఏ వ్రతం?
ఏకపత్ని వ్రతం చేస్తావా?
తెలివిగలదానివే. ఏ, ఎందుకు అరిచావు?
నన్ను పొగిడినావు కదా, చేస్తా.
పొగిడితే ఏమైనా చేస్తావా? అయితే ఒక పాట పాడు.
అమ్మ నాకు సిగ్గైతుంది.
పర్వాలేదులే పాడు. మా అమ్మ చెప్పింది నువ్వు బాగా పాడతావని.
గట్లయితే కళ్ళు మూసుకో, మూసుకో.
సింగు జారిపోతాంది సెన్న కేశవా, దాన్ని నిలిపెల్లవా పైకి జరి పెల్లవా, టొంటటాయ్ టొంటటాయ్. కట్టు జారిపోతాంది కన్నె మాధవా, దాన్ని ఎగదొయ్యవా కాస్త బిగదీయవా.
డాక్టర్, పోస్ట్ మార్టంలో ఏమని నిర్ణయించారు doctor? Excuse me doctor.
Please wait. Excuse me sir,
Yes,
post mortem finish అయింది.
గుడ్.
కమిషనర్ గారిది యాక్సిడెంటల్ డెత్ కాదు, హత్య.
మరి
ఎవరు ఆయన్ని కత్తితో పొడిచి చంపేశారు.
I see.
హలో రాణా గారా, నమస్కారం సార్. పోస్ట్ మార్టం అయిపోయిందండి. అలాగే సార్. కొత్తగా చెప్తారేంటండి, మా రిపోర్ట్లో కమిషనర్ గారు లారీ కింద పడి చనిపోయాడని రాస్తాం. తప్పకుండా. ఆ లేడీ డాక్టరా ఇక్కడే ఉంది సార్, అది నేను చూసుకుంటానండి. ఉంటానండి. డాక్టర్ కస్తూరి, విన్నావుగా, రిపోర్ట్ అలా రాసి తీసుకురా.
Yes sir. సారీ సార్, నేను రిపోర్ట్ ఉన్నది ఉన్నట్టు రాస్తాను.
అలా రాస్తే నువ్వుండవు, నేనుండను, అసలు ఈ హాస్పిటల్ ఉండదు. ఒకప్పుడు ఇక్కడ హాస్పిటల్ ఉండేదని జనం చెప్పుకుంటారు.
ఒక ప్రొఫెషనల్ మర్డర్కి భయపడి హత్యని యాక్సిడెంట్ గా మార్చి రాయటం పాపం సార్. ఆ పాపం నిచ్చేను.
కస్తూరి, నువ్వు కొత్తగా జాబులో చేరావు, ఇలాంటివి చాలా సహజం. నా మాట విని రాయి.
సారీ సార్, రోగికి చికిత్స ఎంత అవసరమో దుర్మార్గుడికి శిక్ష కూడా అంతే అవసరం.
రాణా పాపులారిటీ గురించి నీకు తెలియదమ్మా.
సార్, జనం మనల్ని ప్రాణాలు పోసే దేవుళ్ళంటారు. ఆ పని మనం ఎలాగూ చేయలేకపోతున్నాం. కనీసం న్యాయానికి ఊపిరిపోసైనా మనుషులుగా మిగులుదాం.
ఆఖరిసారిగా చెప్తున్నాను, నేను చెప్పినట్టు రిపోర్ట్ రాయి.
సారీ.
ఎక్కడికి?
పోలీస్ స్టేషన్కి.
కస్తూరి, నువ్వు ప్రాణాల మీద తెచ్చుకుంటున్నావు.
I will face it. కమిషనర్ది accidental death కాదు, ఎవరో కత్తితో పొడవడం వల్ల చనిపోయారు. లారీ కింద పడింది ఆయన శవం మాత్రమే.
ఇలాంటి కత్తేనమ్మా?
అవును, ఇలాంటి కత్తితోనే పొడిచి చంపారు.
Very good. ఈ మర్డర్ తాలూకు సాక్షులు కూడా ఇక్కడే ఉన్నారు మేడం.
సాక్షులా?
అవును మేడం.
మీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే న్యాయం, ధర్మం ఇంకా ఈ దేశంలో బతికున్నాయి.
రే, ఆటో డ్రైవర్ని పిలవండిరా. రే, నిన్నేం జరిగిందిరా?
రాత్రి 10ంటికి గాంధీనగర్ నుంచి మున్సిపల్ కమిషనర్ గారింటికి రాను పోను బాడుగు మాట్లాడుకుందండి ఈవిడ. కమిషనర్ గారింటి దగ్గర దిగి లోపలికెళ్ళి అరగంట తర్వాత ఆదుర్దాగా బయటకు వచ్చేసిందండి. ఈవిడ చేతిలో నెత్తురు కారుతున్న కత్తి, ఏదో ప్యాకెట్ ఉన్నాయండి. అవి చూడగానే నాకు భయం వేసి పారిపోయానండి.
సార్, వీడు చెప్పేది అబద్ధం సార్.
201 పిలవయ్యా. సార్, ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పోయా. ఆ నైట్ పెట్రోలింగ్లో ఉన్న మాకు ఈ ఆటో డ్రైవర్ మర్డర్ గురించి చెప్పగానే ఈవిడ గురించి వీళ్ళ ఇల్లంతా వెతికాం సార్. ఈవిడ కనపడలేదు. కానీ వీళ్ళ ఇంట్లో ఈ 50,000 రూపాయల క్యాష్ దొరికింది.